అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు 69వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ఎర్రటి పెదవులు చూసే కొద్దీ చూడాలనిపించే ముగ్ధ మనోహర రూపంతో వంపు తిరిగిన నడుముతో కనిపిస్తున్న నయన రూపాన్ని మనసారా చూసుకొని నుదుటి మీద కిస్ చేస్తే డాడీ నాకు కిచ్ అని వస్తుంది బుడ్డది. నీల్ నవ్వుకుంటూ సేమ్ మమ్మీ అని కిస్ ఇచ్చి మమ్మీ టైర్డ్ అయ్యింది ఆడుకో బంగారం అని అంటాడు నీల్. ఎవరితో ఆడుకోవాలి డాడీ, you come అని అంటుంది నయజ్ఞ. తాతయ్య, నానమ్మ, నాయక్ అందరూ ఉన్నారు కదా వెళ్ళు, నేను మీ మమ్మీతో ఉంటానని నీల్ అంటే నిద్రపోతున్న తల్లిని చూసి ఓకే అని నీల్ కిస్ చేసినట్టుగా నయన నుదుటి మీద తను కూడా కిస్ చేసి రాకెట్ స్పీడ్తో వెళ్తుంది బుజ్జిది. నిద్రపోతున్న నయనం చూసి లైట్స్ ఆఫ్ చేసి డిమ్ లైట్ మాత్రమే ఆన్లో ఉంచి కర్టెన్స్ కూడా క్లోజ్ చేసి నయన పక్కన కూర్చున్న నీల్, ఓయ్ డాల్, డిన్నర్ చేయకుండానే నిద్రపోతావు, వేకప్ అని అన్నాడు నీల్. జరుక్కుంటూ వెళ్ళిన నయన నీల్ మీదకెక్కి అతని గుండెల మీద తలపెట్టుకొని నిద్రొస్తుంది నీల్ అని మత్తుగా కళ్ళను మూసేస్తుంది నయన. వీపు చుట్టూ చేతులేసి తనలోకి అదుముకున్న నీల్ జుట్టుకున్న ప్లక్కర్ని లాగేసి తల నిమురుతూ టైర్డ్ అవుతున్నావి, కొన్ని రోజులు ఆఫ్ చేయొచ్చు కదా అని అంటాడు నీల్. కుదరదు నీల్, ఇప్పటికే నైట్ షిఫ్ట్స్ కూడా ఇగ్నోర్ చేస్తున్నాను, కాసేపు ఇలా నిన్ను హక్ చేసుకుంటే బాగుంటుందని కళ్ళు మూసుకునే అంటుంది నయన. మొండిదానివే నయనా అని అంటూ తీయగా మాట్లాడి ఇలా హగ్లతో ముద్దులతో నన్ను వీక్ చేసి నీ మాట చెల్లించుకుంటావని అంటాడు నీల్. నయన నవ్వుతూ నీల్ ఛాతీ మీద పెదవులు నిలిపింది. కిచెన్లో ఉన్న ముంతాజ్ను చూసి వెనక నుంచి హత్తుకున్నాడు ఆసిఫ్. ఉలిక్కిపడిన ముంతాజ్ ఏంటంటే భయపెడతారా అని అంటుంటే లేదు నా బీవీతో రొమాన్స్ చేసుకుందామని అన్నాడు ఆసిఫ్. ముంతాజ్ నవ్వితే ముందుకు తిప్పుకున్న ఆసిఫ్ విల్లా నచ్చిందా అని అడుగుతాడు. చాలా బాగుంది, మీ టేస్ట్ బాగుందని ముంతాజ్ అంటే నా టేస్ట్ కాదు ఇది, నీల్ బాయ్ గిఫ్ట్ ఇచ్చారు, నువ్వు నేను మాత్రమే, మనల్ని ఎవరూ డిస్టర్బ్ చేయకుండా ఉండటానికి అని ఆసిఫ్ అంటుంటే ముంతాజ్ సిగ్గుతో ముడుచుకుపోతుంది. ఎత్తుకొని బెడ్రూమ్కి తీసుకుని వెళ్ళిన ఆసిఫ్ బెడ్ మీద దించి thank you for coming to my life అని ఆమె నుదుటి మీద ముద్దిస్తే నవ్వుతూ ముంతాజ్ ఆసిఫ్ మెడ చుట్టూ చేతులేసి thank you ఇంత ప్రేమని పంచుతున్నందుకని అంటుంది ముంతాజ్. నుదుటి మీద నుంచి పెదవులు ఆమె అధరాలను ముడివేస్తే తమకంగా కళ్ళు మూసింది ముంతాజ్. ఆమెనే బెడ్ మీదకు చేర్చి పెదవులకు పని చెప్పిన ఆసిఫ్ ఆమెను ఆక్రమించుకుంటూ ముందుకి సాగుతాడు. ఎక్కడికో చెప్పొచ్చు కదా నీల్ అని విండో నుంచి చెన్నై నైట్ వ్యూని చూస్తూ అడుగుతుంది నైనా. చెప్తే సర్ప్రైజ్ ఎలా అవుతుంది తింగరి డాల్ అని కసిరాడు నీల్. మూతి ముడిచి బయటకు చూస్తూనే నిద్రకు తూగుతోంది నైనా. అది చూసిన నీల్ నయన తలను తన భుజం మీద చేర్చుకొని ఆమెకు వీలుగా కిందకి జారుతాడు నీల్. సుదీర్ఘ ప్రయాణం తర్వాత ఫ్లైట్ దుబాయ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయితే నయన బుగ్గలను తట్టి లేపుతాడు నీల్. బద్ధకంగా కళ్ళు తెరిచిన నయన దుబాయ్కి తీసుకొని వచ్చావా అని బోర్డును చూస్తూ అమిత ఆశ్చర్యంగా అడుగుతుంది నయన. నయన బుగ్గల్ని పట్టుకొని లాగుతూ ఫస్ట్ హనీమూన్ పెద్దగా ఎంజాయ్ చేయలేదు బేబీ డాల్, అందుకే సెకండ్ హనీమూన్ అని నయన చేతికి ఒక చేత్తో పట్టుకొని ఇంకో చేత్తో లగేజ్ని తోసుకుంటూ ముందుకు నడుస్తాడు నీల్. ఎంజాయ్ చేయలేదని అంటాడేంటి వీడు, నన్ను పిప్పి పీల్చ్ చేసి బాడీను షెడ్కి వచ్చేలా చేశాడు కదా అని నయన తన మనసులో అనుకుంటూ నీల్ వైపు భయంగా చూస్తుంది. క్యాబ్ పట్టుకుని మొబైల్లో బుక్ చేసిన హోటల్ డీటెయిల్స్ అన్నీ కూడా నీల్స్ చూస్తూ ఉంటే ఏదో సర్ప్రైజ్ అని నన్ను మింగేస్తాడు మామూలుగానే రావణ్, ఇప్పుడు హనీమూన్తో కన్ఫర్మ్ ఇరిగిన ఎముకలకు కట్లు కట్టించుకోవాల్సిందే బేలగా అనుకుంటూ ఉంది మనసులో నైనా నీల్ని చూస్తూ. ఏయ్ ఏంటే ఫ్లైట్ దిగినప్పటి నుంచి ఫేస్ ఎందుకు అలా మార్చిపెట్టావని నీల్ అడిగితే, ఏం లేదులే నీల్, నువ్వు హనీమూన్ అనగానే నాకు ఆనందంతో మాటలు రావట్లేదని నైనా అంటుంది. రాని నవ్వు నవ్వుతూ వియర్డ్గా చూస్తూ హోటల్ రావడంతో నైనను తీసుకుని లోపలికి చెక్ ఇన్ అయి వెళ్తాడు నీల్. విశాలంగా ఉండే బెడ్రూమ్, గ్లాస్ డోర్తో బాల్కనీ చూడగానే చాలా లగ్జరీగా అనిపిస్తుంటే రూమ్ మొత్తం బొంగరంలా తిరిగి చూసిన నైనా కర్టెన్స్ ఓపెన్ చేసి పైనుంచి కిందకు చూస్తుంది నైనా. వెనుక నుండి ఆమె నడుముని చుట్టుకున్న నీల్ జుట్టుని ముందుకు వేసి మెడ మీద పెదాలతో రాస్తూ నచ్చిందా అని అడుగుతాడు నీల్. అని నైనా అంటే ముందుకు తిప్పుకున్న నీల్ గ్లాస్ వాల్కు లాక్ చేసి మిస్ అయ్యాను నిన్ను అని అంటాడు నీల్. దగ్గరే ఉంటే మిస్ అవ్వడం ఏంటోయ్ అని నీల్ షర్ట్ బటన్స్ లాగుతూ అడుగుతుంది నైనా. ఏమో బాగా మిస్ అయిన ఫీలింగ్ వస్తోంది, మరి నాకు నువ్వే పోగొట్టాలి అని బుగ్గ మీద ముద్దిచ్చి షర్ట్ని విప్పుకుంటూ వాష్రూమ్ వైపు వెళ్ళిపోయాడు నీల్. వీడి మాటలు అర్థమైనట్టే ఉంటాయి కానీ అస్సలు అర్థం కావు ఏంటో అని అంటూ కాసేపు తల గోక్కొని నీల్కు డ్రెస్ తీసిపెట్టి తనకి కూడా డ్రెస్ తీసుకుంటుంది నైనా. నైట్ డిన్నర్కు బయటికి తీసుకొని వచ్చిన నీల్ డిన్నర్ చేశాక సర్ప్రైజ్ అని అంటూ ఆమె కళ్ళకు గంతలు కట్టి నడిపించుకుంటూ తీసుకొని వెళ్తాడు. ఎక్కడికి నీల్ అని నైనా అడుగుతూ ఉంటే హోల్డ్ ఆన్ అని రావాల్సిన ప్లేస్ రావడంతో కళ్ళకున్న గంతలు తీసి చూపించాడు నీల్. ఎదురుగా దుబాయ్ సిటీలోనే అతిపెద్ద బుర్జ్ ఖలీఫా భవనం ఉంది. కళ్ళు పెద్దవి చేసి నైనా చూస్తూ ఉంటే రంగురంగుల లైట్స్ మధ్య వెలుగుతున్న టవర్ని చూస్తూ నైనా నీల్ చాలా బాగుందని అంటూ ఉంటే టైం చూసి టవర్ స్క్రీన్పై చూసిన నీల్కు హ్యాపీ బర్త్డే బేబీ డాల్ అని నైనా బ్లాక్ అండ్ వైట్ నవ్వుతున్న అందమైన ఫోటో షో అవుతుంది. అక్కడికి చూడ్డానికి వచ్చిన అందరూ వీడియోస్ తీసుకుంటుంటే నీల్ ఇచ్చిన గిఫ్ట్కు షాక్లో ఉండిపోయిన నైనాను చూసి ఓయ్ అని చంపల్ని తడతాడు నీల్. తడితేరిన కళ్ళతో నీల్ని చూస్తూ ఉంటే thank you for coming to my life baby doll అని ఇంకొక పిక్ షో అవుతుంది. ఆనందం పట్టలేక నీళ్లు గట్టిగా హత్తుకున్న నైనా నీల్ గుండెల్లో మొహం దాచుకుంది. నవ్వుతూ ఆమె చుట్టూ చేతులేసిన నీల్ నచ్చిందా గిఫ్ట్ అని అడిగితే అని అంటూ నవ్వుతూ ఇంకా గట్టిగా హత్తుకుంటుంది నయన. ఏయ్ మనం బయట ఉన్నామే అని అందరూ మనల్నే చూస్తున్నారని నీల్ ఆమెతో చిన్నగా అంటే నయన నీల్కు దూరం జరిగి అక్కడి ఫారినర్స్ అందరూ కూడా నయన నీళ్ళని చూస్తూ ఉంటే వెళ్ళిపోదాం పదా అని అంటుంది. కమ్ అని అంటూ నయన చేతిని పట్టుకొని హోటల్కి తీసుకొని వెళ్ళిపోతాడు నీల్. రూమ్కి రాగానే ఆలస్యం చేయకుండా నీల్ చేతిని పట్టుకుని అతని పాదాల మీద తన పాదాల నుంచి తనే చొరవగా పెదాలను కలిపేసింది నయన. నయన పెడుతున్న సాఫ్ట్ కిస్ను హార్ట్ కిస్గా మార్చేసిన నీల్ ఆమెను అలాగే ఎత్తుకుంటాడు. నీల్ నడుముకి నయన కాళ్ళు అల్లుకుంటే బెడ్ మీద కూర్చున్నాడు నీల్. నీల్ ముద్దు వేగానికి నయనకు ఊపిరందక ఆపు సోపాలు పడుతుంటే బ్రేక్ ఇస్తాడు నీల్. గుండెల నిండుగా ఊపిరి తీసుకుంటూ పెద్ద మాయగాడివి నువ్వు అని అతని మెడవంపులో మొహం దాచుకుంది నయన. నయన నడుమును నిమురుతూ చేతులను వెనక్కి పోనిచ్చిన నీల్ ఏం మాయ చేశానే చెప్పు, చూపించమని వెనుకున్న జిప్ లాగేశాడు నీల్. నీల్ అని నయన కంగారుగా పిలిస్తే అరిస్తే ఉష్ I want you అని అంటాడు నీల్ ఇంటెన్స్డ్ వాయిస్ తోటి. నీల్ అని నయన ఏదో చెప్పబోయేసరికి ఆమె బెడ్ మీద వాలితే నీల్ ఆమె మీద వాలి ఇద్దరి పెదవుల్ని పెనవేసి స్మూత్గా కిస్ చేస్తాడు. అప్పటికే 12 వరకు మేలుకున్న నయన ఇక నిద్ర ఆవహిస్తే మత్తుగా నిద్రమయంతో కళ్ళు మూసేసింది. ముద్దుని ఆపి చూస్తూ తింగరడాల్ ఎవరైనా కిస్ చేసుకుంటూ నిద్రపోతారా అని ఆమెనే చూస్తూ కాస్త విసుగ్గా కసురుకున్న నీల్ ఆమె పైనుండి లేచి బెడ్ మీద వాలి గుండెల మీదకు నయనం తెచ్చుకుంటాడు నీల్. మార్నింగ్ బద్ధకంగా కళ్ళు తెరిచిన నీల్కు నయన నాన్స్టాప్గా ఫోన్లో మాట్లాడుతూ కనిపిస్తుంది. పైకి లేచి బాడీ స్ట్రెచ్ చేస్తూ ఆమెనే చూస్తాడు. అటు పక్క నుండి తల్లి సుమిత్ర, నైనా ఈ రోజు నీ పుట్టినరోజు కదా, దగ్గరలో ఏదైనా గుడి ఉంటే వెళ్ళి దండం పెట్టుకోమా అని తల్లి చెప్తుంటే సరే అమ్మా అని నైనా అంటుంటే ఎక్కడ దొరికిన బ్యాచ్ రా ఇది నాకు అన్నట్టు మొహం వికారంగా పెడతాడు నీల్. నైనా కాల్ కట్ చేయగానే మెన్షన్ నుండి కాల్ వస్తే హ్యాపీ బర్త్డే మమ్మీ అని చిచ్చర పిడుగు DTS రేంజ్లో అరుస్తుంది. Thanks బంగారం అని నైనా అంటే ఫోన్ లాక్కున్న Neel I miss you baby అని అంటే me too daddy, mummy gift ఇచ్చావా అని అడుగుతుంది. ఇచ్చాను బంగారం, కానీ మీ మమ్మీకి తీసుకోవడం రాలేదు, త్వరగా వచ్చేస్తాను, తాతయ్య నానమ్మలను ఎక్కువగా ఇబ్బంది పెట్టకు సరేనా అని నీల్ చెప్తూ ఉంటే సరే డాడీ I love you అని ఫోన్లోనే ముద్దులు పెట్టి బాయ్ డాడీ అని అంటూ మహీతాత దా మనం బయటికి వెళ్దాం అని అంటుంది బుడ్డిది. ఆగురా మమ్మీకు విషెస్ చెప్పి వెళ్ళిపోతాము అని మొబైల్ మహబూబ్ గారి నుండి తీసుకొని నీల్ అమ్మాయికి ఇవ్వు అని అంటారు మహేంద్ర గారు. తండ్రి కూతుర్ల ప్రేమను ముద్దులని చూసి నయన నీల్ని గుర్రుగా చూస్తూ ఉంటే స్పీకర్ ఆన్ చేసి చేతిలో పెట్టి కన్ను కొట్టి వాష్రూమ్కి వెళ్ళిపోతాడు నీల్. మూతి తిప్పి మామయ్య అని నయన అంటే హ్యాపీ బర్త్డేరా తల్లి అని ప్రేమగా మహేంద్ర గారు చెప్తే thanks మామయ్య అని నయన నవ్వితే నా కోడలతో మాట్లాడాలి ఫోన్ ఇవ్వు మహేంద్ర అని మొబైల్ తీసుకుని హ్యాపీ బర్త్డే నయన బంగారం అని నవ్వుతూ మధు గారంటే నవ్వుతూ thanks అత్తమ్మ, నయజ్ఞ మిమ్మల్ని మామయ్యను బాగా ఇబ్బంది పెడుతోంది కదూ అని అడుగుతుంది నయన. లేదులే నయన, నువ్వు నీ ట్రిప్ని ఎంజాయ్ చేసి రండి. ఇక్కడ నీ కూతురు అటు అన్నయ్య ఇంటికి వెళ్తూ ఇటు మెన్షన్లో ఒకటే రౌడీయిజం చేస్తోందని మధు గారంటే అబ్బ పోలికలు ఎక్కడికి పోతాయని మనసులో అనుకున్న నయన సరే అత్తమ్మ అని అంటూ కాల్ కట్ చేస్తుంది. ఆలోపు వాష్రూమ్ నుంచి బయటికి వచ్చిన నీల్ ఏంటే ఇప్పుడే పుట్టిన బర్త్డే పాప మూతి ఎలా సొట్టపోయిందని అడుగుతాడు నీల్. మూతి ముడిచి నీల్ దగ్గరికి వచ్చి నీల్ దగ్గరలో ఏదైనా గుడి ఉందేమో నన్ను తీసుకుని వెళ్ళొచ్చు కదా అని అడుగుతుంది నయన. చిరాగ్గా చూస్తూ దుబాయ్లో గుడి ఎక్కడి నుంచి తీసుకొని రమ్మంటావే నన్నిప్పుడు అని చిరాకు తెప్పించకుండా వెళ్ళి రెడీ అవ్వు అని అంటాడు నీల్ సీరియస్గా చెప్తూ. నయన మూతిని అటు ఇటు తిప్పుకుంటూ రెండు వంకలు తిప్పి వెళ్తూ ఉంటే ఆమె చెయ్యి పట్టుకొని ఆపిన నీల్ ఏది మళ్ళీ తిప్పవే అని అంటాడు. వద్దులే అని వాష్రూమ్కి వెళ్ళిపోయి నయన ఫ్రెష్ అయి నీల్ తీసిపెట్టిన డ్రెస్లో రెడీ అయ్యి వస్తుంది. నయన సోఫాలో కుదేసి వచ్చిన బ్రేక్ఫాస్ట్ నయనకు తినిపిస్తూ తను తింటాడు. నీల్ నా కోసమే కదా నువ్వు కూడా నాన్ వెజ్ తినడం మానేసి వెజ్జే తింటున్నావు అని అడుగుతుంది నయన. సైడ్ స్మైల్ ఇచ్చిన నీల్ నువ్వు ఉన్నావు కదా జున్ను ముక్కలా మెత్తగా పాలకోవాలా టెంప్టింగ్లా అని అంటాడు నీల్. నీల్ నేను సీరియస్గా అడుగుతున్నానని అంటుంది నయన. నయన చేతిని పట్టుకొని కిస్ చేసి నువ్వు ఇబ్బంది పడటం నాకు ఇష్టం లేదు బేబీ డాల్ అని నవ్వుతూ అంటాడు నీల్. నవ్విన నీల్ నయన ఒడిలో కూర్చొని మెడ చుట్టూ చేతులేసి బుగ్గకు ఆపకుండా ముద్దులు పెడుతూ పెదవుల్ని తాకిస్తూ I love you Ravan and I'm sorry అని అంటుంది నయన. ఎందుకు సారీ అని ఆమె నోటి దగ్గర జ్యూస్ గ్లాస్ని ఉంచి అడిగాడు నీల్. నైట్ నేను నిద్రపోయాను కదా నిన్ను డిసప్పాయింట్ చేసినందుకు అని అంటుంది నయన. ఈరోజు చెయ్యకు అలా, రెండూ కలిపి తీసుకుంటాను కమ్ అని అంటూ పైకి లేచి మొబైల్ వ్యాలెట్ తీసుకొని తన చేతిని అందించాడు నీల్. ఒక్క నిమిషం అని అంటూ నీల్ గాఢంగా హత్తుకొని అతని మెడవంపుల్లో మొహం దాచుకొని డీప్గా స్మెల్ చేస్తూ నీ పెర్ఫ్యూమ్ స్మెల్ బాగుంటుంది నీల్ అని అంటుంది నయన. నవ్విన నీల్ నయన చేతిని పట్టుకుని బయటికి నడిచాడు. నీల్ చేతిని చుట్టుకొని ఫ్లాట్స్ వేసుకున్న ఆమె నీల్ భుజాల వరకే ఉంటే నీల్ నాకు హీల్స్ కొనిపెట్టవని అడుగుతుంది గోముగా. లిఫ్ట్ డోర్ ఓపెన్ అయితే నయన చేతిని పట్టుకుని లోపలికి లాగిన నీల్ బటన్ ప్రెస్ చేసి ఎందుకు ముందు బొక్కబోర్లా పడ్డానికా అని అంటాడు వెటకారంగా. నీల్ నాకు కావాలంతే కొనిపెడతావా లేదా అని అడుగుతుంది నయన. నయన నడుము పట్టుకుని దగ్గరికి లాక్కున్న నీల్ నువ్వెలా ఉన్నా నాకు నచ్చుతావు బేబీ డాల్, ఒక్క మాటలో చెప్పాలంటే I am madly addicted to you అని బుగ్గ మీద ముద్దు పెడతాడు నీల్. నీల్ ఆన్సర్కు నయనకు సోల్ హ్యాపీ అయినా పట్టిన పట్టు విడవదు. నిట్టూర్చి ఈవినింగ్ టైం షాపింగ్కు బాగుంటుంది, అప్పుడు వెళ్దాంలే, ఇంకా విసిగించకని కసిరి క్యాబ్లోకి నయనం తోస్తాడు నీల్. ఇలా మ్యాన్ హ్యాండిల్ చేయడం తప్పు తెలుసా, నేను నీ మీద కేసు పెడతానని అంటుంది భుజాన్ని రుద్దుకుంటూ నయన. నయన వైపే ఒక సీరియస్ లుక్ ఇచ్చిన నీల్ గో అహెడ్ అని చెప్పి మొబైల్ని బయటికి తీసి నైట్ నుంచి సైలెంట్లోనే ఉండడం వల్ల వచ్చిన మెసేజెస్ని, మెయిల్స్ని, ఫోన్ కాల్స్ని చెక్ చేసుకునే పనిలో బిజీ అయిపోతే నయన విండో నుంచే దుబాయ్ సిటీ అందాలను చూస్తూ బిజీగా అయిపోతుంది. క్యాబ్ నీల్ చెప్పిన చోట ఆగితే పే చేసి నయన కోసం చూశాడు నీల్. దుబాయ్ మిరాకిల్ గార్డెన్ అబ్బురంగా చూస్తున్న నయన ముందుకు వెళ్ళిపోతుంటే చెయ్యి పట్టుకుని ఆపిన నీల్ తప్పిపోతావే అని చేతిని పట్టుకుని ముందుకు నడిపించాడు. రంగురంగుల పువ్వులు వింత ఆకారాల్లో వేల సంఖ్యల్లో కనువిందు చేస్తే నవ్వుతూ చూస్తున్న నయన ఒక చుట్టూ దగ్గర ఆగిపోయి నీల్ నాకు ఒక ఫోటో తీవా అని జుట్టుని ముందుకు వేసుకొని పోజిస్తుంది నయన. నవ్వుతూ ఆమె ఆనందాన్ని చూస్తున్న నీల్ ఫొటోస్ తీసి పాకెట్లో మొబైల్ ఉంచుకొని కమ్మని పిలిచాడు. అతన్ని వెళ్ళి హత్తుకుంది నయన. నచ్చిందా? నీల్ మొహంలోకి తలెత్తి చూస్తూ చాలా అంటే చాలా అని నయన అంటే అక్కడి నుంచి తీసుకుని కొంచెం దూరంలో ఉన్న హిందూ టెంపుల్కి తీసుకుని వెళ్ళాడు. దేవుడంటే నమ్మకం లేకపోయినా తన కోసం తీసుకుని వచ్చాడని మురిసిన నయన లోపలికి వెళ్ళి శివదర్శనం చేసుకుని బయటకు వస్తుంది. కుంకుమ పెట్టుకుని వస్తున్న నయనం చూసి హ్యాపీ now అని అడుగుతాడు నీల్. Thank you Ravan, కానీ నువ్వు కూడా లోపలికి వస్తుంటే ఇంకా బాగుండేదని అడిగింది నయన. నాకిష్టం లేదని తెలిసి కూడా ఎందుకు నన్ను అడగడం నయనా? నీ నమ్మకాలను పద్ధతులను నేను గౌరవిస్తాను, కానీ నాపై రుద్దకని ముందే చెప్పాను కదా అని నీల్ అంటాడు. సరేలే కోపం తెచ్చుకోకు పద అని అంటూ నయన నీల్ చేతిని పట్టుకుంటుంది. కథ ఇంకా ఉంది. మరి నయన నీళ్ళ మధ్య ఈ ప్రేమ సరాగం ఎప్పటికీ ఇలాగే ఉంటుందా, లేదా మళ్ళీ ఏదైనా అవాంతరం ఏర్పడుతుందా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.